ముగ్గురు ఇక్కడ నిలబడి మాట్లాడతారు సభ నడిపేటప్పుడు కనీసం సభా సంస్కారం ఉండాలి మనం మాట్లాడకూడదు సభాధ్యక్షుడు చూస్తాడు అనే ఆలోచన ఉండాలి శాసనసభ వ్యవహారాల మంత్రి గారికి నేను కోరేది ఏంటంటే అన్న రేపటికి మనం మార్గదర్శకంగా ఉండాలని కోరుకుంటున్నాం కొత్తగా వచ్చిన పోయి రేపు పొద్దున మారకపోతావా నేను చూడకపోతానా అని ఎవరన్నా అనుకుంటూ ఉండొచ్చు మనసులో నేను మారే వ్యక్తిని కాదన్నా రాజకీయాలకు నేను కొత్తగా కాదు నేను జిల్లా పరిషత్ చైర్మన్గా చేసిన నిజాయితీగా గెలవాలని చెప్పి ఇన్ని సంవత్సరాలు పట్టింది తప్ప ఏదో వంకర తోవల గెలవాలనుకుంటే ఎన్నడో వచ్చేవాన్ని కానీ ఇవాళ కూడా అందరూ కష్టపడే వచ్చినా ఇక్కడికి వచ్చిన తర్వాత మారుతున్నారా లేకపోతే ప్రజల్లో మాట్లాడే మాటకు అక్కడున్న సీరియస్నెస్ ఇక్కడ ఉండదా అనేది నాకు అర్థం కావట్లేదు అన్న ఒక సభ్యుడు మాట్లాడుతూ ఉంటారు మొన్న పెద్ద అన్నాడు నేను మాట్లాడేటప్పుడు ఎవరు ఉండరు అందరు పోతారు నేను అయినా సరే రికార్డ్లో ఉంటుందని మాట్లాడాల్సి వస్తున్నది అని చెప్పాడు అన్న సభలో ఉన్న సభ్యులు అందరూ కూడా వింటే మాట్లాడే వ్యక్తికి ఉత్సాహం ఉంటుంది మాట్లాడిన మాటకు విలువ ఉంటుంది నోట్ అయిన మాట మీ ద్వారా ఉన్న ఇక్కడ నూట పంతొమ్మిది మంది ద్వారా అన్ని నియోజకవర్గాలకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది అది చేయాల్సింది పోయి అందరం ఇష్టం ఉన్నట్టే వెళ్ళి వస్తున్నాం సరే టీ బ్రేక్ అని ఉదయం పది గంటలకు స్టార్ట్ అయితే ఒక పన్నెండు గంటలకు టీ బ్రేక్ ఇచ్చిన అందరూ ఒకసారి పోయి ఒకసారి వస్తారు ఇది నడుస్తూనే ఉంటుంది పోయిటోళ్ళు పోతుంటారు వస్తూ వచ్చేస్తూనే ఉంటారు కాలేజీల స్కూల్ డే కాలేజీల ఇంటర్మీడియట్ పిల్లల్ని చూసినట్టు అవుతున్న తప్ప టీచర్ అటు చూసేసరికి ఒక పీరియడ్ అటండి ఈ నంకెళ్ళి వెనక డోర్లకి వెళ్ళి వెనకకి వెళ్ళిపోయినట్టు ఉన్నది ఇది పరిస్థితి అన్న అన్న నేను ఎవరిని అవమానించట్లేదు ఈ సభ అంటే నాకు గౌరవం ఇది చట్ట సభ ఈ చట్ట సభలో ఖచ్చితంగా అందరం గౌరవంగా ఉండాలా రేపు పొద్దున రాజకీయాలు నేను ద్వేష కక్ష ద్వేషాలతో ఉండాలని నేను కోరుకోవట్లేదు అందరితోని మంచే ఉండాలి కానీ మంచిని మంచి అనాలా అలా చెడుని చెడు అనాలా అన్న ఇవాళ రుణమాఫీ ఉంది నాకు అవసరం లేదు నేను రావద్దని అనుకోవచ్చు కానీ అది కాదు చేస్తుంది మంచి పని ఏ పార్టీ అనేది అనవసరం ప్రభుత్వంలో ఒక సభ్యుడిగా ఉన్నాం ఆ ప్రభుత్వం నాది నేను ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అని మీరు అనుకుంటుండొచ్చు కానీ ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని నేను అనుకుంటున్నాను ఈ రాష్ట్ర ప్రభుత్వంలో నూట పంతొమ్మిది మంది సభ్యులం ఉన్నాం ఈ ప్రభుత్వం మనందరిది ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాలల్ల పోవాలా కూర్చోవాలా అక్కడ సోనియా గాంధీ గారిదో రాజీవ్ రాజీవ్ గాంధీ గారిదో రాహుల్ గాంధీ గారిదో మీరు ఫోటో పెడితే మేము వెళ్ళొచ్చేస్తుంది కానీ అక్కడ ముఖ్యమంత్రి గారిది ఉంది అక్కడ వ్యవసాయ శాఖ మంత్రి గారిది ఉంది ఫైనాన్స్ మినిస్టర్ది ఉంది కానీ ఇంకేది లేదు అంటే ఇది రాష్ట్ర ప్రభుత్వము అని అనుకుంటున్నాం మీరు కూడా అలాగే ఆలోచించమని చెప్తున్నది అప్ప నేను వేరే దాని గురించి ఏం మాట్లాడట్లేదు తిట్టుకోవడం ఎంతసేపు అన్న సెటైర్లు వంద నేను కూడా బయట నా అంతా సెటైర్లు ఎవరు అయ్యని అయ్యారు కానీ నేను అట్లా వెయ్యను ఎందుకు అని అంటే మాట మాట్లాడడం అరవడం ఎదుటోళ్ళ మీద కామెంట్ చేయడం అక్కడ మాట్లాడుతుంటే ఇక్కడ అడవడం ఇక్కడ మాట్లాడితే ఇక్కడ అరవడం అనేది నడుస్తూ ఉండాన్ని రోజులు ఏం లాభం ఏమవుతుంది అనేది నా ఉద్దేశం ఇప్పటి ఇప్పటివరకు కూడా సభ గురించి నేను తప్పుగా మాట్లాడట్లేదు ఇది కూడా నేను ఎందుకు మీకు మీ ద్వారా నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే నేను మీడియా పాయింట్ మీద మాట్లాడినాం ఇక్కడ మాట్లాడలే పరిస్థితి లేక అంటే అలవాటు కావాలి ఒకసారి ఇక్కడ మాట్లాడితే రెండోసారి నాకు స్టార్టింగ్ ట్రబుల్ ఉండదు కాబట్టి సరే అక్కడ మాట్లాడినప్పుడు కనీసం మార్పు వస్తుంది అనుకున్నాం పేపర్లో వచ్చింది నన్ను నేను ఏదో గొప్పగా అనుకుంటుండేమో అని మీరు అందరు అపార్థం చేసుకుంటారేమోని నేను ఇందులో మాట్లాడడానికి మళ్ళీ చెప్పని తప్ప ఇంకా వేరే ఉద్దేశం లేదు ఎక్కడైనా ఏదైనా సరే ఇది ఒక్కసారి గౌరవ శాసనసభ్యులు అందరూ కూడా మనం రేపటి అన్నా మనం ఉంటాం పోదాం రేపు పొద్దున ఎంతోమంది ఉన్నారు ఎంతో మంది రాజకీయ నాయకులు వచ్చారు టక్కన చెప్పమంటే ఐదారుగురు పేర్లకెక్క చెప్పలేము ఆ ఐదారుగురిలో ఉందాము అనేది మన ఆలోచన ఆ ఐదో ఆరో నంబరు ఏడో నంబరు పదో నంబరో మనం ఉండాలనేది ఆలోచన తప్ప ఏం లేదు ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏదైతే ఈ శాసనసభ ఉందో ఈ మూడవ శాసనసభ ఉందో ఇది ఎల్ల కాలం తెలంగాణ ఉన్నన్ని రోజులు తెలంగాణలో జనమున్నీ రోజులు ఈ శాసనసభ ఉన్నన్ని రోజులు ఈ నూట పంతొమ్మిది మంది గురించి గొప్పగా చెప్పుకోవాలనేది నా కోరిక ధన్యవాదాలు డాక్టర్ పర్ణిక చిట్టం